పనిచేస్తున్నాను. అయితే మనకు ఎంఆర్ఓ మిడ్జిల్ మండలంలోని ఎంఆర్ఓ గారు ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చిన లెటర్ ప్రకారం మీపై దానిపైన వివరణ ఇస్తానని చెప్పారు. వివరణ కోసం మేము వెళితే మా పైననేమో ఈ బరిగల వెంకటయ్య అనే వ్యక్తి, మీకు అక్రిడేషన్ ఉందా, మీకు అక్రిడేషన్ ఉంటేనే రావాలి, లేదంటే లేదని ఆయన వాగ్వాదానికి దిగడం జరిగింది. దాంతోపాటు ఎంఆర్ఓ కూడా మీకు మాట్లాడతాను, మీరు అడిగిన దానికి మేము జవాబు ఇస్తానని చెప్పేసి ఎంఆర్ఓ మాట్లాడడం జరిగింది. అయితే ఈ బరిగల వెంకటయ్యని ఎంఆర్ఓని మాట్లాడనీయకుండా బయటికి మమ్మల్ని తోపుకుంటూ బయటికి తోసేస్తూ మీకు అక్రిడేషన్ ఉంటేనే మీరు పనిచేయాలి, లేదంటే చేయదు, మా మిడ్జిల్ మండలంలో నువ్వెవడు వచ్చి మాకు రిపోర్టింగ్ చేయడానికి, మేము ఉన్నాం కదా ఇక్కడ, ఏమైనా ఉంటే మా సమస్యలు మేము చూస్తామని అతను మాట్లాడడం జరిగింది. మేము జాతీయ జెండాకు అవమానం జరిగితే నీవు కాదు ప్రపంచంలో మన భారతదేశంలో ఏ పౌరుడైనా అడిగే హక్కు ఉంది, దానికోసం మాత్రమే మేము వచ్చామని మేము చెప్పాము. దాంతో అతను అనుచరులతో మాపై దాడికి పాల్పడడం జరిగింది. లేదు, ఎంఆర్ఓ గారు మా నరసింహకు ఫోన్ చేసేసి, మా రిపోర్టర్ నరసింహకు ఫోన్ చేసి అతనికి రమ్మని చెప్పారు. అందుకే మా డిజిటల్ మీడియా తరఫున మా డిజిటల్ మీడియా గ్రూప్ అందరం వెళ్ళాం జడ్చర్ల నియోజకవర్గం నుంచి. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంఆర్ఓ కూడా మాట మార్చడం జరిగింది. ఎందుకు లేదు మీకు, మీరు ఎవరు రమ్మన్నారు, మీకు మీకు అక్రిడేషన్ ఉంటేనే రావాలి, లేదంటే లేదని చెప్పడం జరిగింది.
ఆ మండలంలో జరిగే పనుల మీద జరిగే కార్యక్రమాన్ని నిలదీసే హక్కు, అడిగే హక్కు ప్రతి భారతీయ పౌరునిగా ఉంటుంది. ఒక అక్రిడేషన్ విలేకరే మామూలు విలేకరనే కాదు. ఎందుకంటే సామాన్య మానవుని కూడా ఈరోజు రాజ్యాంగం కల్పించిన ఒక హక్కు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా అడగొచ్చు, ఎవరైనా కాంప్లైంట్ చేయొచ్చు, ఎవరైనా సమాధానం అడగొచ్చు, సమాధానం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీనికి అక్రిడేషన్ కార్డు ప్రామాణికం మాత్రం కాదు. గత శుక్రవారం మిడ్జిల్ ఆఫీస్ దగ్గర, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర డిజిటల్ మీడియా రిపోర్టర్లపై జరిగిన దాడిని మేము ఖండిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు సమాజంలో డిజిటల్ మీడియా అయినా ఏ మీడియా అయినా ఒకటే రకంగా చూడవలసిన బాధ్యత ఉంటుంది అందరికీ. ప్రభుత్వ అధికారులు కానీ తోటి రిపోర్టర్లు కానీ ఎవరైనా సామరస్యంగా ఉంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఎందుకొరకంటే అక్కడ జెండాకు జరిగిన అవమానాన్ని గురించి అక్కడ ఎంఆర్ఓ గారి వివరణ కొరకు వెళ్తే ఈ విధంగా డిజిటల్ మీడియా ప్రతినిధులపై అక్కడ ఉన్న లోకల్ రిపోర్టర్లు కొద్ది మంది చేసినని ఇక్కడ మన మిత్రులు చెప్పడం దాన్ని బట్టి తెలుస్తుంది. ఇది మంచి పద్ధతి అయితే కాదు. ఎందుకొరకంటే మీడియాను అందరం మనందరం ఒక చైతన్యంతో ఉంటేనే ముందుకోనికి అవకాశం ఉంటుంది. కాబట్టి డిజిటల్ మీడియాని, ప్రింట్ మీడియాని, ఎలక్ట్రానిక్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ అని ఇటువంటి భేదభావాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఏదైనా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీరు సామరస్యంగా ఇటువంటి ఏదైనా జరిగిన విషయాన్ని మీరు సామరస్యంగా కూర్చొని పరిష్కరించుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఇంకొకసారి డిజిటల్ మీడియాని సపరేట్గా చూసి ఇబ్బందులు గురి కాకుండా వీళ్ళకు కూడా సమాన ప్రాతినిధ్యం అధికారులు కానీ తోటి రిపోర్టర్లు కానీ ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
కానీ అక్కడ
ఇది అక్రిడేషన్ ఉంటేనే విలేకరులు అనేది మాత్రం దాని మంచి పద్ధతి కాదు. ఎందుకొరకంటే ఇప్పుడు అక్రిడేషన్ లేక దాదాపు ప్రభుత్వం రెండు సంవత్సరాలు దాటింది. గత రెండు సంవత్సరాల నుంచి చాలామంది విలేకరులు ఈరోజు డిజిటల్ మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్లో కానీ, ప్రింట్ మీడియా కానీ చాలామంది విలేకరులు రావడం జరిగింది. వీళ్ళకందరికీ అక్రిడేషన్ ఉంటేనే రిపోర్ట్ అనుకుంటే చాలా కష్టం. ఎందుకొరకంటే మెయిన్ స్ట్రీమ్లో జరిగిన విషయాన్ని డిజిటల్ మీడియా ఉన్నది ఉన్నట్లు ఒక పది పది నిమిషాల్లో ఈరోజు మనం సమాజానికి చూపెడుతున్నారు. మెయిన్ స్ట్రీమ్ కానీ మెయిన్ పత్రికలు కానీ మనకు సమాచారం రావాలంటే టైం పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి సమానంగా ప్రాతినిధ్యం ఉండాలి. నాకు తెలిసి మా ఉద్దేశంలో అక్రిడేషన్ ప్రామాణికం కాదు. ఎందుకొరకంటే సమాజంలో ఒక మేనేజ్మెంట్ ఒక విలేకరిగా అపాయింట్మెంట్ చేసి ఇచ్చిందంటేనే వాళ్ళ గుర్తింపు ఉన్నట్లే. కాబట్టి ఈ అక్రిడేషన్ ప్రామాణికం అయితే కాదని మేము అనుకుంటున్నాం.
నేను ప్రజాప్రతిభ జడ్చర్ల రివిజనల్ ఇన్ఛార్జి పత్రికా విలేకరులో నేను పనిచేస్తున్నాను. ఆగస్టు పదిహేనున జరిగిన సంఘటన గురించి నేను పేపర్లో ప్రచురించడం జరిగింది. అయితే జాతీయ జెండాను ఎగరవేసే టైంలో ఎంఆర్ఓను అడ్డుకొని మిడ్జిల్ గ్రామానికి చెందిన బాలరెడ్డి అనే వ్యక్తి అడ్డుకొని ఒక పదిహేను నిమిషాలు ఎగరనీయకుండా దూషిస్తూ మాట్లాడడం జరిగింది. అది మొత్తం నేను నా ఫోన్లో రికార్డ్ చేయడం జరిగింది. మర మరతల మరుసటి రోజు నేను పేపర్లో ప్రచురించడం జరిగింది. తర్వాత నేను ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి నేను లేఖ రాయడం జరిగింది. జాతీయని జాతీయ జెండాని ఆవిష్కరణ టైంలో ఈ విధంగా ఆపడం జరిగింది. దీని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా తీసుకోరా, అక్కడ జరిగిన సంఘటన గురించి పూర్తి వివరాలతో నేను ప్రధానమంత్రి గారికి పంపించడం జరిగింది. ప్రధానమంత్రి గారు మూడు నెలల తర్వాత నా ప నేను పంపించిన లెటర్కు రెస్పాండ్ అయ్యి తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. ఆ వాస్తవ సంఘటనలు ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు నిజాలు అనేది తెలుసుకొని ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవాలని డీజీపీ గారికి పంపిస్తే డీజీపీ గారు ఏం చేశారు, మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ గారికి పంపించారు. అక్కడ నుంచి మిడ్జిల్ పిఎస్కు ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇటు విషయంపై విచారణ నేపథ్యంలో జడ్చర్ల డిజిటల్ మీడియా సభ్యులందరూ వచ్చి ఎంఆర్ఓని అండ్ ఎస్ఐని విచారణ అడిగి ఎంతవరకు కేసు విచారణ జరిగిందా, అసలు వాస్తవం లేదా, కేసు ఎంతవరకు విచారణ జరిగిందని నేపథ్యంలో రావడం జరిగింది. అక్కడ ఉన్న కొంతమంది బాలరెడ్డి అనుచరులు డిజిటల్ మీడియాపై దాడులు చేయడం అనేది ఏమేమైన చర్య, ఇది సభ్య సమాజానికి ఒక ఎవరు క్షమించలేని ఒక నేరం లాంటిది. ఇలాంటిది ఒక మీడియా వాళ్ళు మీడియా వాళ్ళ మీద దాడులు చేయడం అనేది రైట్ కాదు. ఇంకొకటి, వాస్తవాలు బయటికి తీసేది ఓన్లీ మీడియా వాళ్ళే. అలాంటి మీడియా వాళ్ళ మీద దాడులు జరగడం అనేది కరెక్ట్ కాదు. అయితే వాస్తవానికి ఏంటంటే ఈ డిజిటల్ మీడియా వాళ్ళు ఎంఆర్ఓని విచారణ జరిగిందా జరగలేదా, అది వాస్తవం లేదా, అసలు ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు నిజ నిజాలు అనేది బయట పెట్టడానికి వాళ్ళు రా రావడంతో పాటు అక్కడ ఉన్న కొంతమంది బాలరెడ్డి అనుచరులు దాడి చేయడం అనేది ఇది సభ్య సమాజానికి కరెక్ట్ కాదు. దీన్ని ఖండిస్తున్నాం. ఇంకొకటి, డిజిటల్ మీడియా వాళ్ళకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ భద్రత కల్పించాలి. ఇక్కడ పోలీసుల పనితీరు కూడా క్షుణ్ణం క్షుణ్ణం అనిపిస్తుంది. పోలీసులు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఈరోజు రాష్ట్ర సీఎం కూడా దీన్ని ఖచ్చితంగా గ్రహించాలి. ఎందుకంటే నాడు జెడ్పీటీసీ మిడ్జిల్ మండలంలో గెలిచి ఈరోజు మిడ్జిల్ మండలానికి ఏ మాత్రం పట్టించుకోకుండా మిడ్జిల్ మండలంలో జరిగిన సంఘటనను కూడా ఎలాంటి ఎలాంటి సంఘటనలు చేయకుండా, అంటే ఎలాంటి సంఘటనలు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లున్న సీఎం గారు కూడా ఖచ్చితంగా రెస్పాండ్ కావాల్సిన సమయం ఉంది. ఎందుకంటే ఈరోజు మిడ్జిల్ సంఘటనలు మిడ్జిల్ విషయంలో జరిగింది. నువ్వు మిడ్జిల్ నుంచే ఈరోజు రాష్ట్రానికి సీఎం అయినావు, అది వాస్తవం. అంటే ప్రపంచం కూడా తెలుసు ప్రపంచానికి ఏం జరిగింది అనేది కూడా. మీరు ఇక్కడ నుంచే జెడ్పీటీసీ గెలిచి సీఎం అయ్యారు. ఈరోజు జెడ్పీటీసీ గెలిచిన మీ మిడ్జిల్ మండలంలోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే మీరు మౌనంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీరు మౌనం వీడి ఖచ్చితంగా ఈ అసలు ఏం జరిగింది అనేది మీరు కూడా రాష్ట్ర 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 సి రాష్ట్ర సంబంధించిన పోలీస్ శాఖ కూడా ఆదేశాలు జారీ చేయాలి. ఎందుకని అంటే ఇది జాతీయ మీద జాతీయ జెండా మీద జరిగిన అవమానకరంగా జరిగిన సంఘటన గురించి చెప్పిన కానీ నా వ్యక్తిగతంగా కానీ నేను వాళ్ళతో నేను కక్షపూరితంగా కానీ నేను చేసిన సంఘటన కాదు. ఇంకొకటి డిజిటల్ మీడియా వాళ్ళకు భద్రత కల్పించి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని పూర్తి విచారణ చేసి పీఎం గారికి ఖచ్చితంగా నిజ నిజాలు ఖచ్చితంగా తెలపాలి. తెలపని పక్షంలో హండ్రెడ్ పర్సెంట్ ఢిల్లీకి వెళ్ళి ఖచ్చితంగా ధర్నాకు నేను పూనుకుంటానని చెప్పేసి మీడియా రూపకంగానే ఖచ్చితంగానే చెప్తున్నాను. ఇది ఖబర్దారు అందరూ గుర్తు పెట్టుకోవాలి, నిజ నిజాలు అనేది చూపించాలి. ఆయనని కాపాడే ప్రయత్నాలు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీ మీకు మీ మీద కూడా తీసుకోబడతాయి. రాజ్యాంగబద్ధం ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ పోతా ఢిల్లీలో ఖచ్చితంగా ధర్నాకు పూనుకుంటా, నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తానని చెప్పేసి నేను మీడియా రూపకంగా తెలుపుతున్నాను.
అయితే ఎంఆర్
కంప్లైంట్ ఇచ్చిన అంటే చెప్తున్నారు కదా, కంప్లైంట్ పేపర్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎమ్మెల్యే అది ఎంఆర్ఓ చెప్పిండు కదా, ఎం ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చిన ఆ పేపర్ ఇవ్వాలి కదా. ఎంఆర్ఓ ఎలాంటి ఎలాంటిది ఇవ్వలేదు. ఎందుకంటే ఆడ జరిగిన సంఘటన వాస్తవం, ఈ డిజిటల్ మీడియా వాళ్ళకు చెప్తున్నది కూడా వాస్తవం. అక్కడ కొంతమంది అనుచరులు ఈ కేసులో ఏమైతాయంటే ఎవరైతే ఈ జెండాను అడ్డుకున్న వ్యక్తి పదిహేను ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడతాడేమో అని చెప్పేసి భయాందోళనకు గురయ్యి వాళ్ళు అట్లా వికృత శాసనాలు చేయడం అనేది జరిగింది. అంతకు మించి అయితే ఏం జరగలేదు అక్కడ.
అయితే నిజంగా మీరు విధులకు ఆటంకం కలిగించిండ్రా?
జెండాకు జెండా ఎగరేసే టైంలో నా తన పూర్తి వీడియో ఉంది. ఒక పదిహేను నిమిషాలు అడ్డుకోవడం జరిగింది. టెన్ టు పది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అడ్డుకోవడం జరిగింది ఎగరనీయకుండా. ఆయనకి ఏం రైట్స్ ఉన్నాయి ఎగరేయడానికి?
ఎవరు ఎవరు అడ్డుకున్నారు?
ఆ మిడ్జిల్ గ్రామానికి చెందిన డిసిబాల్డెడ్ అనే వ్యక్తి, మీకు ఏం రైట్స్ ఉన్నాయి? మీరు ఇలా వస్తారు పోతారు అధికారి, అంతేగాని మేము ఎప్పుడు ఇక్కడే ఉంటాం, మాకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, మా ఊరికి మేము ఒకటి నియమ నిబంధనలు పెట్టుకున్నాం. నియమ నిబంధనలు అనేది ఒకటి మిడ్జిల్ మండలానికే ఉందా అంటే దేశం మొత్తం మీద భారతీయ జెండాకు లేదా? అసలు భారతీయ జెండా అనేది ఓన్లీ మిడ్జిల్ మండలానికి సపరేట్గా ఏమైనా రాజ్యాంగం కల్పించిరా? అట్లాంటి రాజ్యాంగం కల్పిస్తే అట్లాంటి జియో ఏమైనా పాస్ చేస్తా జియో మాకు పాస్ చేయండి, మేము కూడా దాన్ని సక్రమంగా మేము నడుచుకొని ఒకవేళ మాదే తప్పైతే హండ్రెడ్ పర్సెంట్ మేము పూనుకొని ముందుకెళ్తామని చెప్పేసి మేము కూడా సభాముఖంగా చెప్తున్నాను.
జర్నలిస్టు సోదరులకు, అధికారులకు, నాయకులకు అందరికీ ముందుగా నమస్కారాలు. నా పేరు Kadamanchi Chennaiah, digital media journalist union రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఏడు చూసినా కూడా ప్రధాన ఛానల్ వాళ్ళు డిజిటల్ మీడియా మీద పడి వీళ్ళు జర్నలిస్టులు గారు, వీళ్ళకు అక్రిడేషన్ లేవనే ధోరణిలో కించపరుస్తూ అవమానపరుస్తున్నటువంటి దాడులు చేస్తున్నటువంటి సంఘటనలు చాలా చూస్తున్నాం. అయితే జడ్చర్ల నియోజకవర్గం మిడ్జిల్ మండలంలో జరిగినటువంటి ఎంఆర్ఓ ఆఫీస్లో జరిగిన ఒక ఘర్షణ వల్ల అక్కడ కొంతమంది డిజిటల్ మీడియా మిత్రుల మీద దాడి చేయడం జరిగింది. అక్కడ జరిగిన విషయాన్ని పక్కన పెడితే ఒక జర్నలిస్ట్ అయి ఉండి, సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి మిగతా జర్నలిస్టుల మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా తోటి తోటి జర్నలిస్ట్కి నీవు గౌరవించాల్సింది పోయి నువ్వే ఒక నియంత్రణ వ్యవహరించి మిగతా జర్నలిస్టులను కించపరుస్తూ మాట్లాడడం అనేది అది ఆక్షేపించాలని విషయం. ఈరోజు ఒకటి అడుగుతున్నా నేను, డిజిటల్ మీడియా జర్నలిస్టులు మీ ఆస్తులు ఏమైనా అడుగు అడుగుతున్నారా? మెయిన్ అంటే ప్రధాన ఛానల్ ఆస్తులు ఏమైనా అడుగుతున్నారా? లేదంటే మీ విషయం ఏమైనా జోక్యం చేసుకుంటున్నారా? మీ మీ ఇంట్లో మీకు పాట మీకు వాళ్ళు కూడా మాకు భాగస్వామ్యం కావాలని అడుగుతున్నారా? ఎందుకు వాళ్ళపైన మీరు కక్ష కట్టి వారిని ఉద్దేశపూర్వకంగా మీరు దాడులు చేయడం కానీ కించపరచడం లాంటివి చేస్తున్నారు?
భారతదేశంలో రాజ్యాంగం ప్రకారము article nineteen by one A ప్రకారము అందరికీ కూడా అధికారం ఉంటుంది, అడిగే హక్కు ఉంటుంది, సమాచారం సేకరించే హక్కు ఉంటుంది. కాబట్టి దాని ప్రకారమే ఈరోజు అన్ని సమాచార హక్కు చట్టం ప్రకారమే పనిచేస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎందుకు కల్పించుకొని చేస్తున్నారు? అక్కడ జరిగినటువంటి ఎంఆర్ఓ వివరణ కోసం వెళ్ళినటువంటి జర్నలిస్టుల మీద ఒక జర్నలిస్ట్ అయ్యండి ఉద్దేశపూర్వకంగా దాడి చేయాల్సిన అవసరం మేము ఉండే, ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుండే దాన్ని అది అక్కడ అక్కడికి వెళ్ళి అయిపోతుండే అది. కానీ మీరు ఉద్దేశపూర్వకంగా దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. అక్రిడేషన్ గురించి మీరు మాట్లాడుతున్నారు. అక్రిడేషన్ అంటే అసలు ఎందుకు ఇస్తున్న అక్రిడేషన్? దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి అక్రిడేషన్ అనేది అందరు అందరికీ రాలే. ప్రధాన మీడియాలో చేసే వాళ్ళు కూడా చాలా మందికి అందరికీ అక్రిడేషన్ లేదు. లేనంత మాత్రాన వాళ్ళు రిపోర్ట్ కాకుండా పోతారా? ఏవైతే సంస్థలు ఉంటావో, వీడియో ఛానళ్ళు ఉంటావో అవి ఐడి కార్డు ఇస్తారు రిపోర్టర్లకి, అవే వారికి ప్రామాణికంగా పనిచేస్తాయి. అక్రిడేషన్ లేని వాళ్ళకి ప్రజల అక్రిడేషన్, మాకు ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇది డిజిటల్ యుగం. డిజిటల్ యుగంలో డిజిటల్ మీడియా ప్రభావవంతంగా పనిచేస్తుంది కాబట్టి మీరు దానికి ఏదో మనసులో పెట్టుకొని ఏదో మంట పడినట్టుగా మీరు మా డిజిటల్ మీడియా పైన దౌర్జన్యం చేయడం కానీ మాట్లాడడం కానీ అది మంచి పద్ధతి కాదు. ఒకటి అడుగుతున్నా, మీరు మీకేమైనా ప్రాబ్లం ఉంటే మాతో మాట్లాడి పరిష్కరించుకోండి తప్ప కానీ దాడులు చేయడం అనేది అది ఒక మంచి మెసేజ్ కాదు. ఎందుకంటే అందరం రిపోర్టర్లమే, తెల్లారితే పొద్దుముక్తే సమాజంలో ప్రజల కోసం ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల మంత్రం కూడా. కాబట్టి మనం మనం కొట్టుకోవడం అనేది, తిట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి చర్య ఇంకెప్పుడైనా చేస్తే డిజిటల్ మీడియా కావాలని టార్గెట్ చేస్తే మేము కూడా ఏదో చూపించాల్సి వస్తుంది. కాబట్టి చెప్తున్నాను, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మేము మీరు ఒక అన్నలుగా మిమ్మల్ని భావించి మీతో మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఉన్నాం కాబట్టి మీరు కావాలని ఇటువంటి విషయాలు ఏమైనా చేస్తే మేము కూడా ఊరుకునేదని తెలియజేస్తున్నా.
ఎవరో చెప్పింది పూనుకొని వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిర్రు అనేది ఒకటి వార్త వస్తుంది.
ఇప్పుడు తహసీల్దార్ దగ్గరికి ఎందుకు వస్తారు జర్నలిస్టులు? పెద్ద పేపర్ కావచ్చు, చిన్న పేపర్ చిన్న పేపర్ కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, ఏదైనా సమాచారం కోసమే వస్తారు. సమాచారం మీకు ఇవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వండి, లేకపోతే మేము మేము మా విధులకు ఆటంకం కలిగిస్తామని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. దయచేసి తహసీల్దార్ గారు, మీరు ఏదైతే మీరు జర్నలిస్టుల మీద ఫిర్యాదు చేస్తున్నారో దాన్ని రిటర్న్ తీసుకోవాలని, జర్నలిస్టులను సమానంగా గౌరవించాలని, గౌరవించకున్నా పర్వాలేదు, మీ విధిని మాత్రం మీరు చట్ట ప్రకారం నిర్వహించాలని, అవసరమైతే ఎవరు భారతీయ పౌరుడే, జర్నలిస్ట్ విషయం పక్క పెట్టండి, భారతీయ పౌరుడు ప్రతి ఒక్కరు సమ సమాచారం అడిగితే తప్పకుండా సమాచారం ఇవ్వాలని మరొకసారి కోరుతున్నాం.
ఎవరో చెప్పింది పూనుకొని వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిర్రు అనేది ఒకటి వార్త వస్తుంది.
ఇప్పుడు తహసీల్దార్ దగ్గరికి ఎందుకు వస్తారు జర్నలిస్టులు? పెద్ద పేపర్ కావచ్చు, చిన్న పేపర్ చిన్న పేపర్ కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, ఏదైనా సమాచారం కోసమే వస్తారు. సమాచారం మీకు ఇవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వండి, లేకపోతే మేము మేము మా విధులకు ఆటంకం కలిగిస్తామని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. దయచేసి తహసీల్దార్ గారు, మీరు ఏదైతే మీరు జర్నలిస్టుల మీద ఫిర్యాదు చేస్తున్నారో దాన్ని రిటర్న్ తీసుకోవాలని, జర్నలిస్టులను సమానంగా గౌరవించాలని, గౌరవించకున్నా పర్వాలేదు, మీ విధిని మాత్రం మీరు చట్ట ప్రకారం నిర్వహించాలని, అవసరమైతే ఎవరు భారతీయ పౌరుడే, జర్నలిస్ట్ విషయం పక్క పెట్టండి, భారతీయ పౌరుడు ప్రతి ఒక్కరు సమ సమాచారం అడిగితే తప్పకుండా సమాచారం ఇవ్వాలని మరొకసారి కోరుతున్నాం. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండల కేంద్రంలో జర్నలిస్టుల మధ్య చిన్న చిన్న గొడవగా మారి ఈరోజు భౌతిక దాడులు చేసుకునే పరిస్థితికి రావడం బాధాకరం, దురదృష్టకరం.
వాస్తవంగా డిజిటల్ మీడియా కావచ్చు, చిన్న పెద్ద ఛానళ్ళు, పత్రికలు కావచ్చు, అందరూ జర్నలిస్టులు అనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా కూర్చుని పరిష్కారం చేసుకోవాలి తప్ప మేము పెద్ద ఛానళ్ళు, మేము పెద్ద పేపర్ అని చిన్న ఛానళ్ళు, డిజిటల్ మీడియా అని మధ్య వ్యత్యాసం చూపించడం కరెక్ట్ కాదు. భవిష్యత్తులో ఇటువంటి భౌతిక దాడులు జరగకుండా ఇటు పోలీసు వారు కావచ్చు, ఇటు సామాజిక కార్యకర్తలు కావచ్చు, ప్రజా సంఘాల నేతలు కావచ్చు, ప్రతి ఒక్కరిని అంటే డిజిటల్ మీడియాను చిన్న చూపు చూడడం కరెక్ట్ కాదనే విషయాన్ని మేము మరొకసారి నొక్కి నొక్కి చెబుతున్నాము. వాస్తవంగా మిడ్జిల్ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో, ఏదైతే సమాచారం సంబంధించి జాతీయ జెండా ఎగురవేసే విషయంలో వచ్చిన ఈ చిన్న తగాదా విషయంలో తప్పకుండా ఎంఆర్ఓ గారు తప్పకుండా డిజిటల్ మీడియా కావచ్చు, భారతీయ ప్రతి పౌరుడు కావచ్చు, జాతీయ జెండాను ప్రశ్నించి సమాచారం అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని దయచేసి తహసీల్దార్ గారు తెలుసుకోవాలా. ఈరోజు ఏదో ఎవరో చెప్పారు మేము సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పడం కరెక్ట్ కాదు. ఈరోజు మేము కూడా ఫిర్యాదు చేస్తామంటున్నారు తహసీల్దార్ గారు. మీరు ఎవరి మీద ఫిర్యాదు చేశారని దయచేసి తెలుసుకోవాలా. మీరు ఈరోజు మీరు ఫిర్యాదు చేశాం మేము జర్నలిస్టుల మీద అంటున్నారు కదా, అది కరెక్ట్ కాదు. దయచేసి మీరు వెనక్కి తీసుకోవాలి. ఏదున్నా సామరస్యంగా మాట్లాడాల్సిందే తప్ప జర్నలిస్టుల మధ్య ఈరోజు మీరు విఘాతం కలిగించి జర్నలిస్టుల మధ్య త తగాదా పెట్టే పరిస్థితుల్లో మీరు చేయడం కరెక్ట్ కాదని మరొకసారి తెలియజేస్తున్నాము. ఇటువంటి పరిస్థితులు మరొకసారి రాకుండా అధికారులు కావచ్చు, ఇట్లు పోలీసు వారు గారి గురించి సామరస్యంగా జర్నలిస్టులను సమానంగా చూడాలని మరొకసారి మేము కోరుతున్నాం.
అయితే ఇక్కడ ఎంఆర్ఓ మీద.